నమస్తే మేడం.
నమస్తే సార్.
<laughs> మ్యామ్, సో గత ఇంటర్వ్యూలో చాలా అద్భుతమైన విషయాలు మనం డిస్కస్ చేశాము. సో ఇవాళ నిజంగా అంటే దాదాపు అరవై డెబ్బై శాతం మంది మహిళలు ఈ బాధను అనుభవిస్తూ కూడా వదిలేస్తున్నారు నిర్లక్ష్యంగా. అదే ఈ ఫైబ్రాయిడ్స్, ఈ కడుపులో ఈ మన గర్భసంచిలో గడ్డలు.
కరెక్ట్. కంతులు. హ్మ్.
సో ఏంటి మేడం అసలు ఈ గర్భసంచిలో గడ్డలు ఏంటి, ఎందుకు వస్తాయి అసలు ఇవి?
ఈ ఫైబ్రాయిడ్స్ అన్నవి గర్భసంచి వాల్లో ఉండే కండరం, మజిల్ ఏదైతే ఉంటుందో అది ఓవర్‌గా గ్రో అయినప్పుడు దాన్ని ఫైబ్రాయిడ్స్ అంటారు సార్. సో ఓవర్‌గా గ్రో అయ్యడం అవ్వడం అనేది ఎందుకు జరుగుతుంది అంటే కొంతమందిలో ఈ ఈస్ట్రోజన్ హార్మోన్, మనకు నార్మల్‌గా ఆడవాళ్ళలో ఈస్ట్రోజన్ హార్మోన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ రెండు ఉంటాయి.
ఓకే మేడం.
ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ కొంతమందిలో అధికంగా ఉంటుంది.
<coughs>
అంటే ఎవరికి ఎవరైతే అధిక బరువు ఉన్నారు, ఎవరికైతే షుగర్ ఉంది, ఎవరికైతే ఓవరీలో కొన్ని హార్మోన్స్ సెక్రీట్ చేసే గ్రోత్స్ ఓవరీలో ఉన్నాయి, లేదంటే ఎవరికైతే ఎక్కువగా పీసీఓఎస్ ఉండి ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంది, లేదా ఎవరైతే బయట నుంచి ఈస్ట్రోజన్ తీసుకుంటున్నారు, వీళ్ళందరికీ కూడా ఆ గర్భసంచిలో ఉండే మజిల్, కండరం ఏదైతే ఉందో అది ఓవర్‌గా గ్రో అయ్యి ఫైబ్రాయిడ్లా మారుతుంది.
ఓకే ఓకే
సో ఈ ఫైబ్రాయిడ్ అనేది మీరు చెప్పినట్టుగా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆడవాళ్ళు, మీరు చెప్పినట్టుగా కరెక్ట్గా నెంబర్స్ అవి.
ఓకే.
రిప్రొడక్టివ్ ఏజ్ అంటే మనం చూస్తే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ మధ్యలో ఏజ్లో చూస్తే ముగ్గురులో ఒకళ్ళు లేదా నలుగురిలో ఇద్దరికి ఈ ఫైబ్రాయిడ్స్ అన్న ప్రాబ్లం అనేది ఉంటుంది.
బాబా.
కాకపోతే ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ కంటే అందులో సగం మందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా తెలియకుండా ఎసిమ్టమాటిక్గా ఉంటుంది.
తెలియకుండానే. అచ్చచ్చా.
హెల్త్ చెకప్లోనో లేదంటే ర్యాండమ్గా వేరే ప్రాబ్లంతో కడుపులో నొప్పి వచ్చినప్పుడు వెళ్ళి స్కాన్ చేయించుకుంటే ఉంది అని బయటపడడమో జరుగుతుంది.
ఓకే.
మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఏదో ఒక సిమ్టమ్స్తో సఫర్ అవుతూ స్ట్రగుల్ అవుతూ ఉన్న వాళ్ళే ఉంటారు.
బా మ్యామ్, ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్ ఇష్యూస్ వల్లనేనా, అంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ వల్లనే ఈ ఫైబ్రాయిడ్స్ వస్తాయి, ఇంకా వేరే రీజన్స్ ఏమైనా ఉంటాయా?
మనం అనుకున్నట్టు హార్మోన్ రీజన్ అనేది ఫస్ట్ ఇంపార్టెంట్ రీజన్.
అచ్చా, ఓకే.
ఈ లైఫ్ స్టైల్ కూడా ఇండైరెక్ట్గా, because ఎందుకంటే లైఫ్ స్టైల్ సరిగ్గా లేని వాళ్ళకి డెఫినెట్గా స్ట్రెస్ ఎక్కువ ఉండి వెయిట్ ఎక్కువ ఉంటారు. సో ఈ వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు, స్ట్రెస్ ఎక్కువ ఉన్న వాళ్ళు పాలిసిస్టిక్ ఓవరీస్ ఉంటాయి.
ఓకే ఓకే ఓకే.
పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళకి ఈస్ట్రోజన్ అధికంగా ఉంటుంది. ఈస్ట్రోజన్ అధికంగా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఫైబ్రాయిడ్ వచ్చే టెండెన్సీ ఉంటుంది.
ఓహో.
ఫ్యామిలీస్లో కూడా కొంతవరకు రన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇది దీంట్లో కొంచెం ఎవిడెన్స్లో కాంట్రవర్సీ ఉంది, ఉందా ఉంటుందా లేదా అని. బట్ మోస్ట్లీ బినైనే ఉంటాయి సార్.
ఓకే.
బినైన్ అంటే క్యాన్సర్కి సంబంధించిన కంతులు అయితే కావు.
అచ్చచ్చా, కావు.
మనకి వెయ్యి మందిలో చూస్తే ఒక ముగ్గురో నలుగురికో క్యాన్సర్గా మారే chance over a period of long time, అంటే ఒక ఐదు పదేళ్లకి క్యాన్సర్గా మారే ఛాన్స్.
అచ్చచ్చా.
ఫైబ్రాయిడ్ని లియోమయోమా అంటారు, క్యాన్సర్గా మారితే లియోమయో సార్కోమా అంటారు.
ఓ.
బట్ ఛాన్సెస్ చాలా చాలా తక్కువ ఉంటుంది.
దీనిలో రకరకాలు ఉంటాయా మ్యామ్, ఒకటే రకంగా ఉంటాయి ఫైబ్రాయిడ్స్?
దీంట్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి సార్. అంటే వాటిల్లో లొకేషన్ బట్టి ఉంటుంది.
అచ్చా.
గర్భసంచి లైనింగ్లో ఉంటే దాన్ని సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అంటాం.
ఓకే.
గర్భసంచి వాల్లో ఉంటే ఇంట్రామ్యూరల్ అంటాం.
ఓకే.
పైన పొర మీద ఉంటే సబ్సీరోజల్ అంటాం.
ఓకే.
గర్భసంచి ద్వారం మీద కూడా కొన్ని ఉంటాయి, వాటిని మనం సర్వైకల్ ఫైబ్రాయిడ్స్ అంటాం.
ఓకే.
ఈ గర్భసంచి చుట్టూ ఉన్న పొరలు దానికి సపోర్ట్ చేసే లిగమెంట్స్లో కూడా అప్పుడప్పుడు డెవలప్ అవుతాయి.
సో వన్ బ్రాడ్ లిగమెంట్, అలా డిఫరెంట్ లిగమెంట్స్లో కూడా ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి రావచ్చు.
ఓ
డిపెండింగ్ అపాన్ the place ఆ సిమ్టమ్స్ అనేవి వేరీ అవుతూ ఉంటాయి.
ఓహో
మన గర్భసంచిలో అన్నిటికన్నా చాలా సెన్సిటివ్ పార్ట్ ఏంటంటే లోపల లైనింగ్.
ఓకే
మనకి ప్రతి నెల పీరియడ్ టైంలో ఆడవాళ్ళకి ఏదైతే షెడ్ అవుతుందో అది లోపల లైనింగ్. యాక్చువల్లీ ఆ లోపల లైనింగ్లో కెపాసిటీ ఎంత అంటే త్రీ సీసీ, అంటే చిన్న సిరెంజ్లో హాఫ్ కెపాసిటీ ఉంటుంది.
బా.
ఆ లైనింగ్ ఫామ్ అయి పీరియడ్ ఫామ్ అయి వస్తూ ఉండేది ఆ ఆ ప్లేస్లోనే చిన్న ఫైబ్రాయిడ్ వచ్చినా, అంటే two three mm size fibroid వచ్చినా గర్భసంచి లైనింగ్లో దానికి చాలా సిమ్టమ్స్తో ప్రెజెంట్ అవుతారు.
ఓ అచ్చా హ్మ్.
అధికంగా బ్లీడింగ్, ఆ పీరియడ్ టైంలో ఈ ఈ బ్లడ్తో పాటు ఫైబ్రాయిడ్ని కూడా బయటికి పుష్ చేయాలని గర్భసంచి కాంట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి. అంటే అది ఇలా కొట్టుకుంటూ ఉంటుంది స్పాసమ్.
అచ్చచ్చ!
ఆ టైంలో ఫైబ్రాయిడ్ కూడా బయటికి వెళ్ళిపోవడం కోసమని ఇంకా పెయిన్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో లైనింగ్లో ఉండే ఫైబ్రాయిడ్స్ చాలా సిమ్టమాటిక్, ఎక్కువ ప్రాబ్లమ్స్ క్లాస్ చేసేవి అవి.
ఓకే. సో, అవే డేంజర్ ఇంకా.
అవి అన్నిటికన్నా ఎక్కువ ప్రాబ్లమాటిక్ కూడా అవే.
అవే డేంజర్. ఓకే.
ఆ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు తీయడం కూడా కష్టం, లోపల కెమెరా వేసి తీయడం లాంటివి చేస్తాం.
అవునా? ఆ!
ఇది కాకుండా వాల్లో వచ్చే ఫైబ్రాయిడ్స్ ఉంటాయి.
ఓకే.
మోస్ట్ కామన్గా చూసేది వాల్లో వచ్చే ఫైబ్రాయిడ్స్.
అచ్చా!
మల్టిపుల్ వస్తాయి. వాల్ అంటే గర్భసంచి కండరంలో వచ్చే ఫైబ్రాయిడ్స్ అన్నమాట.
ఓకే.
అవి చాలా ఉంటాయి యూజువల్గా, కానీ అవి ఒక సైజ్ వచ్చే వరకు సిమ్టమ్స్ ఉండవు అందరికీ.
ఓకే.
కొంతమందికి పది సెంటీమీటర్లు వచ్చినా సిమ్టమ్ రాకుండా ఉంటుంది.
ఆ!
కొంతమందికి టూ త్రీ సెంటీమీటర్స్కే సిమ్టమ్స్ వచ్చేస్తుంది. అలా డిఫరెంట్ టూ త్రీ సెంటీమీటర్స్కే అటు ఉంటాయి.
సెంటీమీటర్సా? అంత పెద్దగా ఉంటాయా గడ్డలు?
కొంతమందికి పది సెంటీమీటర్లు, గర్భసంచి సెవెన్ సెంటీమీటర్సే ఉంటుంది, కానీ ఫైబ్రాయిడ్ పది పదిహేను ఇరవై సెంటీమీటర్లు కూడా అవ్వచ్చు.
దేవుడా! ఆ!
కొంతమందికి పైన పొరలో ఉంటాయి, బయట పొర. బయట పొర అంటే గర్భసంచి మీద ఉండే కవరింగ్ అంతే.
ఓకే.
మనం డ్రెస్ ఎట్లా వేసుకుంటాం అట్లా గర్భసంచి మీద కవరింగ్.
అచ్చచ్చచ్చ! ఆ! ఆ!
సో దాంట్లో ఉండే fibroids ninety nine percent asymptomatic, అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేకుండా పొట్టలో పేగుల చుట్టూ ఉన్న ప్లేస్లో ఏదైతే ఉందో ఆ ప్లేస్లో గ్రో అవుతూ సైలెంట్గా ఉంటాయి.
ఏం ఓకే.
అండ్ ఈ సర్విక్స్ అని గర్భసంచి ద్వారంలో ఫైబ్రాయిడ్స్ అని చెప్పాను. ఆ ద్వారంలో కానీ ఫైబ్రాయిడ్స్ వస్తే సిమ్టమ్ కన్నా ముఖ్యం ఆ ఫైబ్రాయిడ్ తీయడం చాలా కష్టంగా ఉంటుంది.
ఆ!
Because గర్భసంచి ద్వారం చుట్టూ చాలా కీలకమైన ఆర్గన్స్ ఉంటాయి.
హ్మ్.
అంటే మన యూరిన్కి సంబంధించిన బ్యాగ్ ఉంటుంది, దగ్గరలో యూరెటర్స్ అని ఉంటాయి, కిడ్నీ నుంచి యూరిన్ బ్లాడర్ కనెక్ట్ చేసే పైప్స్ ఉంటాయి, వెనకాల ఇంటెస్టైన్స్ ఉంటాయి.
ఓకే.
సో అక్కడ గర్భసంచికి వెళ్ళే బ్లడ్ సప్లై ఉంటుంది. సో ఆ గర్భసంచి ద్వారం చుట్టూ ఉన్న ఫైబ్రాయిడ్స్ అయితే తొలగించడం చాలా కష్టం ఉంటుంది.
ఓకే. సో, మ్యామ్ ఎంత సైజ్ ఉంటే ఇవి డేంజర్ అనేది ఆపరేషన్ చేయాలని ఆహ్, ఏమన్నా ఉంటుందా?
యూజువల్గా ఫైవ్ సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఫైబ్రాయిడ్స్కి ఎసిమ్టమాటిక్, అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేనివి, లెస్ దాన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉన్న వాటికి.
అచ్చా! ఫైవ్ సెంటీమీటర్ అంటే ఇంత ఉంటుంది కదా మేడం.
ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ఇంత ఉంటుంది sir.
ఆ! Oh my God! ఆ!
ఫైవ్ అండ్ అంతకన్నా తక్కువ ఉండి ఎసిమ్టమాటిక్ ఉన్న వాళ్ళకి, అంటే ఎటువంటి సిమ్టమ్స్ లేని వాళ్ళకి, పీరియడ్ ఆగిపోయే దశ దగ్గరికి ఉన్న వాళ్ళు, అంటే మెనోపాజ్ దగ్గరలో ఉన్న వాళ్ళకి యూజువల్లీ మనం వెయిట్ అండ్ వాచ్ చెప్తాం.
అవును. అచ్చా!
Because ఎందుకంటే పీరియడ్స్ ఆగిపోయాక ఈ హార్మోన్స్ అన్న ఉండవు కాబట్టి ఈ ఫైబ్రాయిడ్స్ గెడ్డవన్నీ ఇంకా పెరగవు, అంటే మెల్లగా అవి ష్రింక్ అయిపోతూ ఉంటాయి.
ఇంకా గొడవ లేదు. ఆ!
సో ఫాలో అప్ ఒకటే చేసుకుంటాం.
ఆహా!
లేదు మరీ చిన్నవి వన్ టూ సెంటీమీటర్స్ ఉన్నాయంటే వాళ్ళకి సిమ్టమ్స్ వచ్చాక రమ్మంటాం, లేదా చిన్న చిన్న సిమ్టమ్స్ ఉంటే మెడికేషన్స్తో ట్రై చేస్తాం.
కానీ మరీ అధికంగా బ్లీడింగ్ అవుతున్నా, ఫైవ్ సెంటీమీటర్స్ కన్నా పెద్దగా ఉన్నా, దానివల్ల సివియర్ పెయిన్ ఉన్నా, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నా, ఇలాంటి వాళ్ళకి లేదా ర్యాపిడ్‌గా ఫైబ్రాయిడ్స్ పెరుగుతున్నా, దాంట్లో క్యాన్సర్ వస్తుందేమో అని అనుమానం వస్తున్నా, వాటిని మాత్రం డెఫినిట్‌గా తొలగించాలని చెప్తా.
ఓకే. రైట్. మ్యామ్ సరే. అందరూ ఆహ్, ఉన్నాయో లేదో కూడా తెలీదంటున్నారు గదా!
కరెక్ట్. హ్మ్.
సో, ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి ఈమెకి అని అనుమానించడానికి ఎక్స్‌టర్నల్‌గా గాని, ఇతర ఏమున్నాయి మేడం రీజన్స్? <coughs>
అన్‌ఫార్చునేట్‌గా వీళ్ళకి చూసి ఫైబ్రాయిడ్ ఉంది అని మనం గెస్ చేయలేం.
చెప్పలేము. ఓకే.
ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్ పీరియడ్సే.
అచ్చా!
పీరియడ్‌లో heavy bleeding వస్తుంది లేదా పీరియడ్‌లో పెయిన్ బాగా వస్తుంది అంటే ఫైబ్రాయిడ్ ఉంది అన్న ఛాన్స్ ఎక్కువుంటుంది.
ఓహ్!
అది కూడా ముందు పీరియడ్స్ నార్మల్‌గా ఉండి, పెద్ద మనిషి అయినప్పుడంతా కొన్నేళ్ళు పెళ్ళయి పిల్లలు పుట్టే వరకు నార్మల్‌గా ఉండి, లాస్ట్ వన్ ఇయర్ నుంచి, లాస్ట్ టూ ఇయర్స్ నుంచి ఇట్లా అవుతుంది మేడం. ఈ పీరియడ్‌లో మేము చేంజ్ అబ్జర్వ్ చేశాము అంటే ఐదర్ ఫైబ్రాయిడ్ లేదా లైనింగ్‌లో పాలిప్ అనింది మనం సస్పెక్ట్ చేస్తాం.
హ్మ్.
కానీ చూసి మనిషిని దాన్ని బట్టి అయితే చెప్పలేం.
ఓకే.
సెకండ్ రీజన్ సెకండ్ ఏంటి ఉండొచ్చు అంటే కొంతమంది పొట్ట ఫాస్ట్‌గా పెరుగుతుంది మేడం అని వస్తా ఉంటారు.
హ్మ్.
చాలా సన్నగా ఉంటాం మేము మామూలుగా, కానీ పొట్ట మాత్రం ఫాస్ట్‌గా పెరుగుతుంది.
ఆ!
ఎటువంటి సింప్టమ్స్ ఉండవు. పొట్ట మేము చూసినప్పుడు అప్పుడు మనకి గడ్డ తెలుస్తది గర్భసంచిలో. సో, ఈ రెండు సిట్యుయేషన్స్‌లో మాత్రం ఫైబ్రాయిడ్స్ ఉన్నాయని గెస్ చేయొచ్చు.
అచ్చా!
బట్ మిగిలిన వాళ్ళకి మాత్రం సింప్టమ్స్ లేని వాళ్ళకి మాత్రం ఏదో ఒక రీజన్ కోసం స్కాన్ చేస్తే తప్ప మనం ఫైబ్రాయిడ్స్‌ని గుర్తించలేం.
హ్మ్. చెప్పడం కష్టం. <coughs> ఆ! ఓకే. Right ma'am. So, మేజర్‌గా ఆహ్, పీరియడ్స్ టైమ్‌లో బ్లడ్ రావడం ద్వారానే తెలుస్తుందని చెప్పారు.
తెలుస్తుంది మేజర్‌గా.
మేజర్‌గా. సో, అంటే పెయిన్, ఈ బ్లడ్ ఎట్లాంటి మార్పులొస్తాయి అసలు అంటే పీరియడ్స్‌లో?
ముందంతా నార్మల్‌గా మూడు, నాలుగు ప్యాడ్స్ అవ్వడం, ఎప్పుడు గడ్డలు పడకపోవడం, పీరియడ్స్ అంతా నార్మల్‌గా ఉండడం, పెయిన్ ఎక్కువ లేకుండా ఉండడం.
ఓకే.
పెయిన్ ఉన్న మెడిసిన్‌తో మేనేజబుల్‌గా ఉండి అట్లా ఉన్నవాళ్ళు ఇప్పుడు సడెన్‌గా ఒక సిక్స్ మంత్స్ నుంచి లేదా వన్ ఇయర్ నుంచి మరీ ఎక్కువ ఫ్లో అయిపోతుంది.
హ్మ్.
గడ్డలు గడ్డలు పడుతున్నాయి. ఎక్కువ వీక్‌నెస్ అనిపిస్తుంది మాకు. పీరియడ్ టైమ్‌లో భరించలేని పెయిన్ వస్తుంది.
హ్మ్.
ఇటువంటి సింప్టమ్స్‌తో ఉన్నారు అంటే ప్రాబబ్లీ ఫైబ్రాయిడ్ ఉంది.
<coughs> ఓహ్!
ఇదే గర్భసంచి ద్వారం మీద ఫైబ్రాయిడ్ కూడా ఉంటుంది కొంతమందికి.
ఓకే.
ఆ ద్వారం మీద ఉన్న వాళ్ళకైతే పీరియడ్స్‌కి మధ్యలో ఇర్రెగ్యులర్‌గా బ్లీడింగ్ అవ్వడం, తర్వాత భర్తతో కలిసాక బ్లీడింగ్ అవ్వడం, ఇటువంటి సింప్టమ్స్ తెల్ల బట్ట ఎక్కువ అవ్వడం లాంటివి కూడా కొంచెం ప్రెజెంట్ అవ్వచ్చు ద్వారం మీద ఫైబ్రాయిడ్ ఉన్న వాళ్ళకైతే.
ఓకే. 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 ఓకే.
కొంతమంది మరీ ఎక్స్‌ట్రీమ్ సైజెస్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ అంటే fifteen twenty meter twenty centimeters ఉన్న వాళ్ళు కూడా ఉంటారు.
ఆ!
అండ్ గర్భసంచి ద్వారం చుట్టూ ఉన్నప్పుడు వాళ్ళకి ఈ యూరిన్ బ్యాగ్ నుంచి కిడ్నీస్‌కెళ్ళే పైప్స్ బ్లాక్ అయిపోయి వస్తారు వాళ్ళు.
ఓకే.
సో, ఫైబ్రాయిడ్ ఎంత పెద్దగా ఉందంటే ఆ పక్కనుండే యూరిన్ సంచికి సంబంధించిన పైప్‌ని మీద ప్రెషర్ పెట్టి దానివల్ల కిడ్నీస్‌తో పెయిన్ పెయిన్‌తో కూడా మనకి ప్రెజెంట్ అయ్యే వాళ్ళు ఉంటారు.
ఓహ్!
మరీ పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళకి యూరిన్ పైప్ అంటే యూరిన్ పోసే దారి కూడా బ్లాక్ అయ్యి యూరిన్‌కి వెళ్ళలేక కూడా కొంతమంది వస్తుంటారు.
అబ్బబ్బబ్బా!
సో, బాగా పెద్ద సైజ్ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వీటిని అబ్స్ట్రక్టివ్ సింప్టమ్స్ అంటాం. అంటే ఇది ఎంత పెద్దగా ఉందంటే పక్కన ఆర్గన్స్ మీద ప్రెషర్ పెట్టేసి యూరిన్ వెళ్ళలేకపోవడం, మోషన్ వెళ్ళలేకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి వాళ్ళు మన దగ్గరకొస్తారు.
ఓకే. <clears throat>